కడప జిల్లా బద్వేల్ లో అట్టహాసంగా మినీ మహానాడు భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఎంతో ప్రతిష్టాత్మకంగా కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా చేపట్టిన మహానాడులో నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలి అని మాజీ M L A Vijayamma, T D P incharge Satish రెడ్డిల పిలుపు. నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో ఉన్న సమస్యలను పొందుపరుస్తూ మినీ మహానాడులో తీర్మానాలు, వైసీపీ నాయకుల కబ్జాలను బయటపెట్టి తగిన చర్యలు తీసుకునే విధంగా ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నామన్న రితీష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి అభ్యర్థి Bojja Roshanna, mini Mahanadu observer Nagendra, D C C bank chairman Suryanarayana Reddy తదితర నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కబ్జాలు కానీ, స్కాములు కానీ, సొసైటీ ఫ్రాడ్లు కానీ, జలసిరి ఫ్రాడ్లు కానీ, రోడ్లలో కానీ, విజిలెన్స్ కానీ, ఎంక్వైరీలు నివేదికలకు వచ్చినాక వీటన్నిటి వెనక తీస్తామని ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ తెలియజేస్తున్నామని ఇది ఒక సభకి తెలియజేస్తున్నాం. దీనికి ఎందుకంటే క్రమశిక్షణతో పాటు నిజాయితీ అనేది వీరారెడ్డి గారు మనకు నేర్పిన విద్య ఎన్టీ రామారావు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా నిజాయితీ పరులకి ఎంతో ముఖ్యంగా ఆయన పునాది వేసి ఆయనని వాళ్ళతో కలుపుకొని తిరగాలనుకుంటారు. అదే విధానంగా లోకేష్ బాబు గారు గారు కూడా ముందుకు వెళ్తున్నారని మీకు తెలియజేస్తున్నాం. ఐదో విషయం, షాదీఖానాలు, మసీదులు, చర్చులు వీటన్నిటికి కూడా ఒక ప్రణాళిక ఇవ్వమని చెప్పాను. వీటన్నిటికి కూడా డెవలప్మెంట్కి ఫరూక్ గారికి గతంలో ఇక్కడ వచ్చినప్పుడు ఆయన అక్కడికక్కడే శాంక్షన్ చేశాడు. మనం లెటర్లు ఇస్తే వీటికి భూమి కానీ ప్రాజెక్ట్ వ్యయం కానీ శాంక్షన్ డబ్బులు వచ్చాయి. మీరన్నీ అవన్నీ ఇక్కడ ఉన్న నాయకులు యంత్రాంగంతో కష్టపడితే ఆ ప్రణాళికలో ఆ ల్యాండ్ కానీ ముందుకు వెళ్ళిపోతే ఆర్డీఓ గారు కూడా కోరాను, అది అయిపోతుంది. వాటి త్వరలో శంకుస్థాపన చేసుకోవచ్చని మీ అందరికి తెలియజేస్తున్నాను. ఆ తర్వాత ఆరో.